నమస్తే, utv ప్రేక్షకులకు స్వాగతం. నమస్తే సార్.
నమస్తే.
ఓకే, Value added course అంటే ఏంటి సార్? సో దానివల్ల విద్యార్థులకు కలిగే ప్రయోజనాలు ఏంటో వివరించండి.
అంటే Value added courses అనేది ఏంటంటే బిజినెస్ స్కూల్స్లో మెయిన్ ఫ్లేవర్ అది కూడా. ఎందుకంటే ఓన్లీ స్టూడెంట్స్కి థీరీ చెప్పడమే కాదు, ప్రాక్టికల్ ఓరియంటేషనే కాదు, వాళ్ళు రేపు బయటికి వెళ్ళినప్పుడు ఇంటర్వ్యూస్ ఫేస్ చేస్తున్నప్పుడు డెఫినెట్గా ఈ Value added courses అనేవి ఉపయోగపడతాయి. అవి ఏంటంటే సర్టిఫికేషన్స్ పరంగా, అంటే ఒక మార్కెటింగ్ సపోజ్ స్పెషలైజేషన్ తీసుకున్నాడు అనుకోండి స్టూడెంట్, మార్కెటింగ్లో ఇంతకుముందున్న మార్కెటింగ్ వేరు, ఇప్పుడున్న మార్కెటింగ్ వేరు.
ఓకే.
సో ఇంతకుముందు మార్కెటింగ్ మేము చదివే రోజుల్లో మార్కెటింగ్ ఎలా ఉండేది అంటే ఆల్మోస్ట్ మార్కెటింగ్ అంటే జస్ట్ డోర్ నాక్ చేయటమే, డోర్ నాక్ చేసి డైరెక్ట్ వెళ్ళి మాట్లాడటమే. కానీ ఇప్పుడు మార్కెటింగ్ అట్లా కాదు. అంటే సోషల్ మీడియా ఎప్పుడైతే పవర్ఫుల్ అయిపోయిందో, అంటే మనకి ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ లేదా ఇన్స్టా కానీ ఇట్లా సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ అంటే మార్కెటింగ్లోనే డిజిటల్ మార్కెటింగ్ అని వచ్చేసింది.
అవును
సో డిజిటల్ మార్కెటింగ్ పర్ఫెక్ట్గా తెలియ తెలుసుకోగలిగితే సో అసలు ఎక్కడా కూడా మనం బయట వెళ్లకుండా కూర్చొని మనం మార్కెట్ చేయగల చేయొచ్చు. సో అలాంటి వాటికి గూగుల్ సర్టిఫికేట్ ఇస్తూ ఉంది డిజిటల్ మార్కెటింగ్కి.
అవును
సో గూగుల్ నుంచి ఏంటంటే చాలా వాల్యూ ఎక్కువ, గూగుల్ నుంచి ఒక సర్టిఫికేట్ వచ్చింది అంటే. సో రేపు వాడు మార్కెటింగ్ పొజిషన్స్కి వెళ్ళినప్పుడు సో ఆ సర్టిఫికేషన్ చూపించగలిగితే డెఫినెట్గా శాలరీ ప్యాకేజెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. అంటే దాంతోపాటు ఆ ఒక్క డిజిటల్ మార్కెటింగ్ సర్టిఫికేటే కాదు, మార్కెటింగ్లో ఇంకా అదరు ఏమున్నాయో ఆ డొమైన్స్లో కూడా వీటికి సర్టిఫికేషన్స్ వస్తాయి. అట్లానే హెచ్ఆర్, మార్కెటింగు, ఫైనాన్సు, ఈ మిగిలిన స్పెషలైజేషన్స్లో కూడా ఏంటంటే ఫస్ట్ ఇయర్ కామనే ఉంటుంది ఎంబీఏలో, పీజీడిఎంలో, సెకండ్ ఇయరే స్పెషలైజేషన్కి వెళ్తారు. సో ఇప్పుడు మైనర్లో కూడా కొన్ని సర్టిఫికేషన్స్ వస్తాయి, మేజర్లో కొన్ని సర్టిఫికేషన్స్ వస్తాయి. ఈ సర్టిఫికేషన్స్ వల్ల ఏమవుతుందంటే రేపు స్టూడెంట్కి హై శాలరీ ప్యాకేజెస్ అయితే వస్తాయి. అది మేజర్ అడ్వాంటేజ్.
ఓకే
అంటే ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు ఇప్పుడు ఇండియాలో ఎన్నో బిజినెస్ స్కూల్స్ ఉన్నాయి, ఎంతోమంది ఒక ఒక పొజిషన్ వచ్చిందంటే బయటికి చాలామంది దానికి పోటీ పడతారు. అలా పోటీ పడ్డప్పుడు ఇద్దరు మార్కెటింగ్ స్టూడెంట్స్ అయినప్పుడు ఏంటి, ఇద్దరు మార్కెటింగ్, ఇద్దరు మంచి బిజినెస్ స్కూల్ నుంచి వచ్చారు, ఇద్దరికి కమ్యూనికేషన్ స్కిల్స్ బాగా ఉన్నాయి. So what is actually additionally he has అనేది కూడా చూస్తారు.
ఓకే
అంటే ఎక్కువ ఏముంది అంటే సర్టిఫికేషన్స్తో పాటు Value added courses కూడా ఉంటే కనుక ఆటోమేటిక్గా వాళ్ళు కొంత ఎక్కువ శాలరీ ప్యాకేజ్ ఇచ్చి తీసుకోవడం అయితే జరుగుతుంది.
వాళ్ళకు
అందులో బిజినెస్ స్కూల్స్లో ఏంటంటే మీకు ఆల్మోస్ట్ ప్రతి బిజినెస్ స్కూల్లో కూడా కొన్ని Value added సర్టిఫికేషన్స్ ఇస్తారు.
ఓకే
కొన్ని బిజినెస్ స్కూల్స్లో అయితే almost twenty twenty three twenty four certifications వరకు ఇస్తారు. వీటితో పాటు minimum five to six అయితే ఆల్మోస్ట్ ప్రతి బిజినెస్ స్కూల్లోనే ఇస్తున్నారు.
okay
సో అవి డెఫినెట్గా స్టూడెంట్ కెరీర్కి చాలా ఉపయోగపడతాయి. రేపు ఎంబీఏ కానీ పీజీడీఎం అయిపోయినా సరే ఏదైనా ఆర్గనైజేషన్కి వెళ్ళాడంటే డెఫినెట్గా దానిలో ఉంటాయి. సపోజ్ మీ మీడియా ఉందండి, మీడియా మేనేజ్మెంట్ ఉంటుంది, మీడియా మేనేజ్మెంట్లో దానికి రిలేటెడ్ సర్టిఫికేషన్స్ ఉంటాయి.
అవును
సో మీరు ఏదైనా ఒక రేపు మీడియా దానికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా they can see the certification.
As per that only they can give the salary package.
Okay.
ఇలా ఉంటుందన్నమాట.
High package.
దానికి అంత ప్రాముఖ్యత ఉంది ఈ Certifications.
Okay. Certification.
So అదంతా కూడా ట్రైనింగ్, ఓరియంటేషన్ అంతా ఉంటుంది. కంప్యూటర్ సైన్స్లో అయితేనేమో మీకు సపోజు ఇప్పుడు అనలిటిక్స్లో అనుకోండి, పైథాను, హడూపు, ఆరు, ఎస్ఏఎస్ ఇలాంటి వాటిలో సర్టిఫికేషన్స్ ఇస్తారు.
Okay.
అదే ఫైనాన్స్లో అయితే ఎస్ఏపి, శాప్ ఉంటుంది. శాప్ అనేది శాప్లో కోర్స్ చేయాలంటే చాలా ఎక్స్పెన్సివ్. సో అలాంటిది వీళ్ళు కొన్ని ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు ఏంటంటే జర్మనీ అక్కడి నుంచి యాక్చువల్గా ఫ్యాకల్టీని తీసుకొని ఆన్లైన్లో ట్రైనింగ్ ఇచ్చి వీళ్ళు మళ్ళీ ఎగ్జామ్కి అపీర్ అవ్వాలి.
Okay.
So SAP certifications మీకు ఉన్నాయంటే చాలా మార్కెట్లో మంచి భూమి అనమాట. అసలు అది ఉందంటే మంచి హై శాలరీ ఇచ్చి తీసుకుంటారు ఎస్ఏపి.
Okay.
So అందుకని చెప్పి ఈ ఇవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు ఒకేసారి ఇంతమంది స్టూడెంట్స్ కానీ ఒకేసారి కాలేజీ వాళ్ళు కడతారు కాబట్టి వాళ్ళకి వాళ్ళకి కొంత తగ్గించిన అదే స్టూడెంట్ ఆ సర్టిఫికేషన్స్ బయట చేయాలంటే కొన్ని లక్షలు ఖర్చు పెట్టాలి.
Okay.
So అంత లక్షలు ఖర్చు పెట్టినా మళ్ళీ ట్రైనింగ్ తీసుకోవాలి. సో ఇదంతా చాలా ఎక్స్పెన్సివ్. అంత మనకి ట్రైనర్స్ కూడా దొరకరు ఒకళ్ళిద్దరికి.
అవును.
కాలేజీ వాళ్ళంటే మొత్తం ఒకేసారి మాస్ మీద తీసుకుంటారు కాబట్టి అది ఆటోమేటిక్గా వాళ్ళకి కొంత తగ్గుతుంది, క్వాలిటీ ఫ్యాకల్టీ వస్తారు. సో దానివల్ల ప్లేస్మెంట్స్ కూడా పెరుగుతాయి కాలేజీకి. సో ఇదంతా ఉంటుందన్నమాట, చాలా ప్రాసెస్ ఉంటుంది దీనివల్ల.
ఓకే.
ఈ Value added courses వల్ల స్టూడెంట్ హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ అవుతాడు.
ఇంకా గ్లోబల్ ఎంబీఏ అంటే ఏంటి సార్? దాని ప్రాధాన్యత వివరించండి.
అంటే జనరల్గా ఏంటంటే మనకి ఎంబీఏ, పీజీడిఎం, వీటిల్లో గ్లోబల్ ఎంబీఏ, గ్లోబల్ పీజీడిఎం అంటాం.
Okay.
అంటే గ్లోబల్ పీజీడిఎం అంటే ఏంటంటే స్టూడెంట్కి ఎక్స్పోజర్ రావడం కోసం వన్ ఇయర్ ఇక్కడ చదువుతాడు, ట్వినింగ్ ప్రోగ్రామ్ అంటాం.
Okay.
Student one year ఇక్కడ చదువుతాడు, వన్ ఇయర్ అదర్ కంట్రీలో చదువుతాడు. సో అదర్ కంట్రీలో చదవడం వల్ల అడ్వాంటేజ్ అంటే they can get the more exposure. అంటే వాడు ఒకవేళ అక్కడ సెటిల్ అవ్వాలంటే అదర్ కంట్రీలో సెటిల్ అవ్వచ్చు, లేదు బ్యాక్ వచ్చి మళ్ళీ ఇక్కడ క్యాంపస్ ప్లేస్మెంట్స్ మళ్ళీ పార్టి పార్టిసిపేట్ చేసి ఇక్కడ ప్లేస్మెంట్ వస్తే ఇక్కడ వెళ్ళొచ్చు. సో దానివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే వాడికి మంచి ఎక్స్పోజర్ వస్తుంది. ఇక్కడ ఒక వన్ ఇయర్ ఉంటాడు, ఇక్కడ ఏవైతే సబ్జెక్ట్స్ కవర్ చేశాడో క్రెడిట్ ట్రాన్స్ఫర్ సిస్టమ్ అంటాం. ఇక్కడ వచ్చిన మార్క్స్ అన్నీ కూడా అక్కడికి ట్రాన్స్ఫర్ అవుతాయి ఆ పర్టికులర్ యూనివర్సిటీకి.
Okay.
So అక్కడ ఆ మార్క్ లిస్ట్లో ఇవి వస్తాయి అన్నమాట. అక్కడి నుంచి ఒక ఎంబీఏ డిగ్రీ వస్తుంది. సో ఇక్కడేమో మీకు ఆటోమేటిక్గా ఇంకా అక్కడ ఒక సెటిల్ అయితే ఆ ఎంబీఏ డిగ్రీ వాడుకోవచ్చు. లేదు వాడు ఇక్కడికి వచ్చి బ్యాక్ వచ్చి ఒకవేళ ఇక్కడే క్యాంపస్ ప్లేస్మెంట్ అంటే ఇక్కడ పీజీడిఎం డిగ్రీ వస్తుంది. సో ఎలాగైనా వాడు బెనిఫిట్ అవుతాడు.
Okay.
So దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే డైరెక్ట్గా మనం యూఎస్లో కానీ యూకే కానీ అదర్ కంట్రీస్లో చదవాలి అంటే డెఫినెట్గా స్టూడెంట్ అనేవాడు minimum forty to fifty lakhs ఖర్చు పెట్టాలి.
Okay.
కానీ దీనివల్ల ఏంటంటే మీకు ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ కట్ అయిపోతుంది.
Discount.
ఎందుకంటే వాళ్ళ living expenditure one year cover అయిపోతాయి, యూనివర్సిటీ ఫీజులు వన్ ఇయర్ కవర్ అయిపోతాయి. సో ఇవన్నీ అడ్వాంటేజ్.
ఇలా కాకుండా కొన్ని కాలేజెస్ ఏం చేస్తున్నాయంటే స్టూడెంట్కి ఏమీ ఛార్జ్ చేయకుండా five to six months other country పంపిస్తాయి.
Okay.
America కానీ లేకపోతే రష్యా కానీ లేకపోతే ఇంకేదైనా కంట్రీ పంపించి అక్కడ స్టూడెంట్కి మంచి ఎక్స్పోజర్ వస్తుంది. ఆ ఫోర్ మంత్స్ మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాడు. సో మళ్ళీ ఇక్కడే క్యాంపస్ ప్లేస్మెంట్కి వెళ్ళిపోతాడు. ఒక ఫోర్ మంత్స్ అక్కడ ఉండటం వల్ల ఏంటంటే మంచి ఎక్స్ట్రాడినరీ కమ్యూనికేషన్ వస్తుంది, ఎక్స్పోజర్ వస్తుంది, అంటే ఎంటర్ప్రెన్యూర్షిప్ కూడా బాగా అర్థమవుతుంది వాడికి. సో అలా కూడా ఉంది ఈ గ్లోబల్ ప్రోగ్రాంలో. ఇంకో రకంగా ఏంటంటే ఇంకో రకమైనటువంటి గ్లోబల్ ఎంబీఏలో ఏంటంటే వాళ్ళు బయటకు వెళ్ళినప్పుడు ఒక ఇంటర్న్షిప్ లాగా చేస్తారు అక్కడ, లేదంటే ఒక సర్టిఫికేషన్, లేదా వర్క్షాప్స్ కొన్ని వెళ్ళినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ఇండస్ట్రీస్ అన్ని చూడటము, అక్కడ సెమినార్స్లో పార్టిసిపేట్ చేయటము, అక్కడ వర్క్షాప్స్లో పార్టిసిపేట్ చేయటము, అక్కడ కొన్ని సర్టిఫికేషన్స్ వస్తాయి యూనివర్సిటీస్ నుంచి. సో ఈ సర్టిఫికేషన్స్ మళ్ళీ రేపు ప్లేస్మెంట్లో వీడి క్రైటీరియా అవుతుంది.
Okay.
So ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో ఉంటుంది గ్లోబల్ ఎంబీఏ అనేది. ఇంటర్న్షిప్స్కైనా బయటకు వెళ్ళొచ్చు, చదువుకోవడానికైనా బయటకు వెళ్ళొచ్చు, ప్లేస్మెంట్స్కైనా వెళ్ళొచ్చు, అన్నిటికీ ఉపయోగపడుతుంది. అందుకని చెప్పి ఈ గ్లోబల్ ఎంబీఏ ప్రోగ్రామ్ అనేది ఆల్మోస్ట్ అంటే ఎక్కువ బిజినెస్ స్కూల్స్లో ఇంప్లిమెంట్ అవుతూ ఉంది.
Okay.
లేదు అట్లా కాకుండా స్టూడెంట్ అంత బడ్జెట్ పెట్టుకోలేడు, ఒక సెమిస్టర్ వరకే బయటకు వెళ్తాడు, లేదు రెండు సెమిస్టర్లు వెళ్తాడు, లేదు మూడు సెమిస్టర్లు వెళ్తాడు. Depends on their budget, they can choose the program.
Okay.
That is also very good advantage to the student.
Okay. ఇప్పుడు మీరు అన్నట్లు వన్ ఇయర్ ఇక్కడ చదివాక వన్ ఇయర్ గ్లో బయట కంట్రీస్కి వెళ్తారన్నారు కదా. సో ఆ బయటికి వెళ్ళినప్పుడు ప్యాకేజ్ అంటే ఇప్పుడు ఫీజు ప్రాసెస్ ఎలా ఉంటుంది?
అదే అది ఆల్రెడీ చెప్పాను కదా, ఫీజు అనేది యాక్చువల్గా డిపెండ్స్. అంటే యూనివర్సిటీ వాళ్ళు ఆల్రెడీ వీళ్ళ దగ్గర ఎక్కువ ఛార్జ్ చేస్తుంటే ఆ ఫీజు వేవర్ ఉంటుంది, వీడికి ఫీజు కట్టే పని లేదు యూనివర్సిటీకి, ఇంకా యూనివర్సిటీ ఫీజు కట్టే పని లేదు.
ఓకే. కాలేజ్ వాళ్ళ యూనివర్సిటీ వాళ్ళే ఇచ్చేస్తారు.
జస్ట్ వీడు ఎలాగంటే ఒక ఫ్లైట్ టికెట్, జస్ట్ అక్కడ ఉండటానికి అకామిడేషను, దాని వరకు ఖర్చు పెట్టుకోగలిగితే సరిపోతుంది. ఇంకా యూనివర్సిటీకి ఫీజు కట్టాల్సిన పని లేదు.
ఓకే.
సో దానివల్ల మన స్టూడెంట్కి బెనిఫిటే కదా, ఎందుకంటే అసలు ఖర్చు ఏం లేదు కదా, జస్ట్ ఒక త్రీ ల్యాక్స్ ఫోర్ ల్యాక్స్ ఖర్చు పెట్టుకోగలిగితే he can get the overseas exposure.
Okay.